హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక నేను మీ అందరి కోసం షేర్ చేయడానికి మీషోలో చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చినటువంటి కొన్ని శారీ కలెక్షన్స్ని చూపించడానికి అయితే కనుక తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగున్నాయి and very latest designs. And నాకు తెలిసి ఇంతకు ముందు అయితే కనుక అసలు మీరు చూడనటువంటి డిజైన్స్ కూడా ఈ రోజు అయితే కనుక మన వీడియోలో చూడబోతున్నాం అనమాట. అండ్ నాకు ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చిందండి. గిఫ్టింగ్ అయినా కానీ చాలా బాగుంటుంది అండ్ కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ యాక్చువల్లీ మంచి కలర్ ఇది. ఈ కలర్ వెరీ రేర్ కాంబినేషన్ అండి. మీరు డెఫినెట్గా అయితే కనుక ఉండాల్సినటువంటి one of the beautiful shaded saree. Shaded means border and combination చెప్పా బాడీకి, అట్లా టూ షేడ్, డ్యూయల్ షేడ్ అట్లా కాదు. నెక్స్ట్ అండి, జార్జెట్లోనే లేటెస్ట్గా అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్గా అయితే మనకి మీషోలో వచ్చున్నాయన్నమాట. డెఫినెట్గా ఇవి కూడా ట్రై చేయాలండి. కాంబినేషన్స్ మంచి ఫ్లోయి మెటీరియల్ పైన అయితే కనుక బాగా తీసుకొచ్చారు. సో ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. Nice quality, highly recommended. Open చేసి అయితే కనుక ఇప్పుడు మనం వన్ బై వన్ అన్నిటిని కూడా చూపెట్టేస్తాను. సో చూసుకోండి, ప్రతిదీ కూడా నేను మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశానండి. All collections are in one link. మన డిస్క్రిప్షన్లో ఫస్ట్ లింక్లో అయితే కనుక లింక్ ఉంటుంది. మీరు చూసుకుని అయితే కనుక అంటే లైక్ ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు మొత్తం కలెక్షన్స్ కనపడతాయి కదా. అందులో మీరు కొనుక్కోవాలనుకున్న శారీ మీద క్లిక్ చేస్తే కనుక డెఫినెట్గా మీరు ఆ మీషోలోకి వెళ్ళిపోతారు. కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసుకోవటమే, చాలా ఈజీ. ఇంకేమైనా డౌట్ ఉన్నా కానీ డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఈ రోజు టోటల్గా మనం చూడబోతున్న శారీ కలెక్షన్స్ వచ్చేసి 8 అండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. నేను కట్టుకున్న దాంతో కలిపి మనకి టోటల్గా ఇవి 9 అనమాట. అన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఈ సారీ కూడా చాలా బాగుంది, నేను చూపిస్తాను. ఇది కూడా సైడ్లో ఫోటో కూడా నేను మీకు అయితే యాడ్ చేస్తాను. ఇది కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చింది. కొంచెం కలంకారీ థీమ్, ఆ ప్యాటర్న్ ఒక థీమ్ వైజ్ ఉంటుందండి. ఓపెన్ చేస్తే శారీస్ అద్భుతంగా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక design, black and red colour కాంబినేషన్లోని georgette మెటీరియల్లో వస్తున్నటువంటి మరొక ప్యాటర్న్ అండి. చాలా బాగుంది ఇది కూడా. బ్లాక్ కలర్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా నచ్చేస్తుంది మీకు. డెఫినెట్గా ట్రై చేయాల్సినటువంటి మరొక చక్కని చీరనే చెప్తాను. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చింది. కొంచెం ఇది కూడా మనకి సమ్మర్ స్పెషల్స్కి ఇట్లా క్లాస్గా కట్టుకునే దానికైతే కనుక ఈ పర్టికులర్ శారీ కూడా చాలా బాగుంటుందని నేను దీన్ని కూడా తెప్పించాను అనమాట. సో టోటల్గా మనం ఈరోజు 9 శారీస్ చూడబోతున్నాం. అన్ని లింక్స్ క్లియర్గా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశా. ఇప్పుడైతే కనుక నేను కట్టుకున్న శారీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది జార్జెట్ మెటీరియల్ అండి. ఇట్లా కలంకారీ బ్లాక్ ప్రింట్ కాన్సెప్ట్ వస్తుంది. మీరు ఎన్ని వాష్ చేసినా మాత్రం ఇది పోదండి. చాలా నైస్ క్వాలిటీ, నైస్ డిజైన్ అయితే కనుక చెప్పొచ్చు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా ఒకసారి. శారీ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ గౌన్స్ కుట్టించుకోవాలనుకున్నా కానీ చాలా బాగా అయితే కనుక వస్తుందండి గౌన్ అవుట్పుట్ లుక్ అనేది. అండ్ కుట్టించుకున్నాక లుక్ కూడా బాగుంటుంది అండ్ లైఫ్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా అయితే కనుక నా శారీ లుక్ అండ్ నేను ఒకటి కూడా పెడతాను సైడ్లో, ఫోటో కూడా దిగాను నేను జస్ట్. అయితే ఎంత బాగుంది, నాకు బాగా నచ్చిందండి మెయిన్ క్వాలిటీ. అండ్ ఈ బ్లౌజ్ నా దగ్గర ఉన్న బ్లౌజ్, ఇది కూడా నేను మీషోలో నుంచి తీసుకున్నదే. బ్లౌజ్ పీస్ నేను మీకు పీసెస్ వీడియో పెట్టాను కదా అండి, అందులో అయితే కనుక నేను పెట్టుకుని స్టిచ్చింగ్ చేయించుకున్న బ్లౌజ్ ఇది. ఫ్యాబ్రిక్ లాగా అంటే ఒక మెటీరియల్ లాగా ఒక పీస్, బ్లౌజ్ పీస్ ఇది. ఆ పీస్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు నచ్చిన డిజైన్ బట్టి అయితే కనుక మీరు నచ్చింది అనుకుంటే బ్లౌజ్ని కూడా మీ సైజ్ వైజ్గా మీకు నచ్చిన డిజైన్ పెట్టుకుని కూడా మీరు కుట్టించుకోవచ్చు. Sari details and blouse details మీకు డిస్క్రిప్షన్లో చాలా క్లియర్గా ఉన్నాయి. నెక్స్ట్ సెట్ అండి, నేను మీషోలో తీసుకున్నదే. ఇది కూడా అయితే కనుక కొంచెం సింపుల్గా ఉంటుంది, మరి బోస్గా ఉందనిపించి అయితే కనుక పెట్టుకున్నాను. దీని లింక్ కూడా నేను మీకు అయితే కనుక క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. వీటిలో స్టోన్స్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక. నాకు ఇది బాగా క్లాస్గానే అనిపించిందండి. అండ్ డార్క్ బ్లూ లైక్ ఇట్లాంటి వాటికి కూడా ఈ particular complete white colour stones అనేది చాలా చమత్కారంగా కనబడతాయి అండ్ సింపుల్గా కూడా క్యూట్గా కూడా ఉంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా ఇది ఒక నైస్ సెట్ అండి. సో మనం ఇక కలెక్షన్స్ చూసుకోవడం స్టార్ట్ చేసుకున్నట్లయితే కనుక ఒకసారి చూడండి ఈ డిజైన్ చాలా బాగుంది, మంచి సారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ కింద వచ్చినటువంటి డిజైన్ మెయిన్గా అయితే కనుక ఈ సారీకి హైలైట్. నెంబర్ 2 దీని కలర్ కాంబినేషన్ కూడా మనకైతే కనుక హైలైట్ అండి. సో మనం వెళ్దాం ఇప్పుడు బ్లౌజ్ పార్ట్ నుంచి వెళ్దామండి. సాఫ్ట్ ఉందండి మెటీరియల్ అయితే కనుక. ఇది బ్లౌజ్. ఓకే, ఇంకేమైనా ఒకవేళ నేను చెప్పకపోయినా ఒకసారి మీరు డిస్క్రిప్షన్ చూసినా కానీ తెలిసిపోద్దండి. మీరు క్లిక్ చేయగానే కంప్లీట్గా మీకు సారీ డీటెయిల్స్తో పాటు డిస్క్రిప్షన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి. ఎంత బాగుంది కదా కాంబినేషన్. ఇది ఒక డిజైన్ థీమ్ లాగా వచ్చింది. లైక్ ఎట్లాగా ఈ మిడిల్లోనేమో మనకి మొత్తం అంతా కూడా ఇట్లా అమ్మాయిలు అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే కనుక మనకి అమ్మాయిలు లైక్ చెట్ల కింద నిలబడినట్టుగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అండి, ఒకలాంటి డిజైన్. ఇది డబుల్ బోర్డర్ లాగా కూడా అనుకోవచ్చు. కింద బార్డర్ ఏమో మొత్తం అంతా కూడా ఇట్లా పీకాక్ థీమ్ వైజ్ ఇచ్చేసి బార్డర్ అనేది, మళ్ళీ పైన కూడా మొత్తం అంతా కూడా ఇలా బార్డర్ అయితే కనుక ఇచ్చారనమాట. దాంతో కొంచెం పెద్ద పెద్ద సైజ్ బార్డర్ లాగా అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. Nice sari and Kalamkari pattern వైజ్గా అయితే కనుక మనకి ఇట్లాగా పీకాక్ కాన్సెప్ట్లో లైక్ కంప్లీట్ మనకి డిజైన్ అయితే కనుక మనకి elephant design theme, peacock theme, ఈ కాన్సెప్ట్స్తో అయితే కనుక మనకి పళ్ళు అనేది వచ్చిందండి. ఇలా వస్తుంది మనకి పళ్ళు. నేను చాలా క్లియర్గానే చూపెట్టేస్తున్నాను, సో చూసుకోండి. అండ్ మెయిన్గా అయితే కనుక ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. డెఫినెట్గా అయితే కనుక కుట్టించుకున్నట్లయితే ఎగ్జాక్ట్ దీని కాంబినేషన్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్ ఇట్లా వస్తుందన్నమాట మనకి డిజైన్ అనేది. ఓకే, సింగిల్ స్టెప్ వేసుకున్నా కానీ సారీ చాలా బాగా కనబడుతుందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. మెయిన్ ఆఫీస్ వేర్ రిలేటెడ్ ఇంకా బాగుంటుంది. ఈ సమ్మర్కి అయితే ఇలాంటి కలర్స్ అండ్ ఇలాంటి డిజైన్స్ ఇంకా బాగుంటాయి. అండ్ చాలా స్మూత్ ఉంది మెటీరియల్. హ్యాపీగా సమ్మర్లో వేసుకోవచ్చు అని నేను చెప్పానంటే ఫ్యాబ్రిక్లో స్మూత్నెస్ ఉంది కాబట్టి చెప్తాను కదండి. రఫ్ ఉంటే అసలు ఎవరు వేసుకోలేరు. ఆల్రెడీ ఉడకబెడుతుంది, నేను నిన్న వీడియోలో కూడా చెప్పా. కానీ మీరు హ్యాపీగా హ్యాండిల్ చేయగలరు అనమాట ఈ సమ్మర్లో కూడా. నైస్ సారీ, నైస్ కలర్, చక్కని కలంకారీ థీమ్లో అయితే కనుక వచ్చింది.
అండ్ డెఫినెట్గా మీరైతే కనుక నచ్చింది అనుకుంటే తీసేసుకోవచ్చు. లింక్ మనకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. నెక్స్ట్ అయితే కనుక ఇలాంటి కలంకారీ థీమే చూస్తున్నాం కాబట్టి ఇది కూడా మీకు ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపెడతా. అది కొంచెం డార్క్ షేడ్ ఉంది కదా, ఇది కాస్త ఏంటంటే మనకి క్రీమ్ అని చెప్పొచ్చు, లైక్ హాఫ్ వైట్ రిలేటెడ్ అనమాట. ఇది మనకి కంప్లీట్ లుక్ అనేది. అండ్ ఇది కూడా బాగుందండి. అండ్ ఇది కూడా చాలా కొత్తగా అయితే కనుక మనకి మీషోలో వచ్చింది. ఇది కూడా ఒక నైస్ శారీ. సో లుక్ అయితే మాత్రం మనం ఓపెన్ చేసేసి సో ఒక్క పాయింట్ నుంచి చూద్దాము. అయితే పళ్ళు నుంచి లేదంటే కనుక బ్లౌజ్ పాయింట్ నుంచి శారీ కూడా బాగుందండి, ఫ్యాన్సీగా కట్టుకోవచ్చు చక్కగా. ఇది బ్లౌజ్ పాయింట్ నుండి చూస్తున్నామండి. పైనేమో కాస్త చిన్న బార్డర్ వచ్చింది, పైన కింద రెండు ఈక్వల్ బార్డర్లే వచ్చాయండి, ఏం వేరియేషన్ లేదు, రెండు కూడా సేమ్ బార్డర్స్తో. అండ్ ఇదైతే కనుక ఇట్లాగా మనకి బ్లౌజ్ అనేది అయితే కనుక ఈ విధంగా వచ్చిందనమాట. సేమ్ కంటిన్యూషన్ బార్డర్ లానే తీసేసుకుని ఇక్కడ నుంచి మనకైతే కనుక శారీ అసలు స్టార్ట్ అయింది కట్చెంగు పాయింట్ నుంచి. అంబారీ లాగా ఇట్లా లైక్ ఏనుగులు, అమ్మాయిలు కట్టెలు మోస్తున్నట్టు, సమ్ ఫ్రూట్స్ లైక్ ఇట్లా మొత్తం అంతా కూడా మీరు చూడొచ్చండి. ఒక ఇల్లు ప్యాటర్న్ లైక్ నేను చెప్పాను కదా ఒక థీమ్ లాగా ఉండబోతుందని. ఇట్లా ఒంటెలు అండ్ మీరు చూడొచ్చు లైక్ డిఫరెంట్ డిఫరెంట్గా అమ్మాయిలు వాటర్ మోసుకెళ్తున్నట్టుగా ఇట్లా మొత్తం అంతా కూడా ఒక విలేజ్ థీమ్ లాగా అనుకోవచ్చు అండి. ఆ ప్యాటర్న్లో అయితే కనుక ఉందన్నమాట ఈ కంప్లీట్ శారీ అనేది. క్లాస్ లుక్ ఉందండి. ఇది కూడా మీకు అయితే చిన్న చిన్న పార్టీస్కి లైక్ అట్లా కూడా కట్టుకోవచ్చు, చాలా నీట్గా అండ్ డిగ్నిఫైడ్గా ఉంటుంది. అండ్ ఆఫీస్ వేర్ రిలేటెడ్ కూడా శారీ చాలా అందంగా ఉందండి. Main class colour combination and డెఫినెట్గా అయితే కనుక చాలా డీసెంట్ కలర్ ఇది వేశాక. అండ్ ఇది మొత్తం అంతా కూడా ఇట్లా మనకి పళ్ళు అయితే కనుక వచ్చింది. ఇది కూడా ఎట్లా అంటే అమ్మాయిలు ఆ థీమ్లోనే వచ్చిందండి. ఇలా చూడండి మీకు అర్థమవుతుంది. And very nice sari. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అండి, సమ్మర్స్కి మెయిన్గా అయితే కనుక చాలా వరకు ఇష్టపడతారు ఇట్లాంటివి. అండ్ మెయిన్గా ఏంటంటే ఆఫీస్ వేర్ రిలేటెడ్ ఇలాంటివి చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయండి, డీసెంట్ లుక్ ఉంటాయి. అండ్ కొంచెం settled colour, light colours, pastel colours ఇట్లాంటివి కావాలనుకున్నప్పుడు కొంచెం ఈవినింగ్స్లో కానీ డే టైంలో కానీ మనకి మెయిన్గా సమ్మర్లో ఇట్లాంటివి కూడా కూల్గా ఉంటాయండి. మీరు కావాలంటే దీంతో యాష్ కలర్ వేయొచ్చు, ఎలిఫెంట్లో ఉంది కాబట్టి, అండ్ మెహందీ గ్రీన్ కలర్ వేసుకోవచ్చు. అట్లా డిఫరెంట్ కలర్స్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ని కూడా స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటే ఒక్కొక్కసారి అది కూడా సెల్ఫ్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. లైక్ దీని కాంబినేషన్ వచ్చింది కాబట్టి దాన్ని కూడా అట్లా అయితే కనుక మనం ఈ సారీని చక్కగా వేసుకోవచ్చు. And fabric quality, material, design, detailing అంతా కూడా చాలా బాగుంది. వెరీ నైస్ సారీ, కొంచెం రిచ్ లుక్ కనబడుతుంది. ఇది బ్యాక్ సైడ్, ఓకేనా. సో ఇది ఏం పోదండి వాష్లో కూడా, ఇది ఇంక్లూడెడ్ మనకి దీని మీదనే వచ్చింది. అండ్ దీంట్లో ఎట్లా అంటే కొంచెం గోల్డ్ కలర్ షేడ్ అనేది ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే మొత్తం అంతా కూడా ఇవి హైలైట్ అవుతున్నాయి. సో మీకు కెమెరా కనబడుతుందో లేదో నాకు తెలియదు కానీ బట్ ఓవరాల్గా మాత్రం నేను మీకు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను క్లోజప్ లుక్ ఇచ్చేదానికే. అండ్ ఇది ఒక మంచి శారీ, చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి శారీ. మరొక శారీ అండి, ఇది కూడా అయితే కనుక బ్లాక్ అండ్ ఇట్లా రెడ్ కలర్ బార్డర్ వైజ్ అయితే కనుక వచ్చింది. అండ్ ఇది కూడా మీకు నేను ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను ఎలా ఉందనేసి అయితే కనుక. అండ్ రెడ్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ మనకైతే కనుక ఈ శారీ హ్యాపీగా వేసుకోవడానికి వచ్చేస్తుంది.
జార్జెట్ అండి, చాలా మంచి క్వాలిటీ జార్జెట్ మళ్ళీ అందులో కూడా. అండ్ బూటీ కాన్సెప్ట్ అయితే కనుక మనకి ఫ్లవర్ డిజైన్, చిన్న బూటీ స్టైల్, చిన్న చిన్న ఫ్లవర్స్ మాదిరి అయితే లైక్ బాందినీకి వస్తాయి కదండి డైమండ్ షేప్ ఫ్లవర్లో, అట్లా అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చిందని చెప్పొచ్చు. ఇది బార్డర్, కింద పైన కూడా సేమ్ మనకైతే ఈక్వల్ బార్డర్ వచ్చేసింది బ్లౌజ్ పీస్కి. అండ్ ఇక్కడ నుంచి అయితే కనుక మెయిన్ మన శారీ అయితే స్టార్ట్ అయింది. ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అండి, మొత్తం డిజైన్ అంతా ఇట్లాగే వస్తుంది. అండ్ బ్లాక్ లవర్స్ అయినా రెడ్ కలర్స్ బ్రైట్ లుక్తో మనకి బాగుంటాయి అనుకున్నప్పుడైనా కానీ మీరు డెఫినెట్గా ట్రై చేయండి. Premium quality 100 out of 100% వేసాక మంచి లుక్ ఉంటుంది. డెఫినెట్గా అయితే కనుక మీకు ఇది చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి ప్యాటర్న్ అండి, నచ్చే తీరాలి ఇది మీకు, అంత బాగుంది క్వాలిటీ వన్స్ మీరు పర్చేస్ చేస్తే. అండ్ ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట, మంచి లెంతీ సారీ అండి. ఓవరాల్గా మంచి డిజైన్, చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చింది. కొన్నిట్లో కలర్స్ కూడా ఉంటాయండి, మీరు కలర్స్ కూడా తీసుకోవచ్చు. సో నేను ఉన్న వాటిలో బ్రైట్ చూపించడానికే ట్రై చేస్తాను కాబట్టి మంచి కలర్ని నేను చూస్ చేస్తాను. సో నచ్చితే దీనికి వెళ్ళిపోండి. ఒకవేళ స్టాక్ అవుట్ అయిపోయినా లేకపోతే బ్లాక్ ఒకవేళ మనకు వద్దు సూట్ కాదనుకున్న కలర్స్ ఉన్నప్పుడు పక్కన మీకు కలర్ చార్ట్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి కూడా మీరు అయితే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎట్లా ఉంది? చాలా బాగుంది కదా, వెరీ నైస్ శారీ అండి, క్వాలిటీ చాలా బాగుంది. క్లోజప్ లుక్లో ఒకసారి చూపెడతాను, మీరు చూసుకోండి ఒకసారి. ఇట్లా మనకి ఏంటంటే లైక్ ఇవి వస్తాయి కదా అండి, మన ఇవి పట్టు శారీస్లో డిజైన్స్లో వస్తాయి కదా, అట్లా కనిపిస్తుంది అనమాట. లైక్ అద్రాటుగా చూస్తే మనకి ఈ డిజైన్ పటోలా డిజైన్ లాగా అట్లా వచ్చిందనమాట లుక్ అనేది. ఓకే, నెక్స్ట్ మరొక శారీ చూపించేస్తాను, బాగుంది ఇది కూడా. Blue and pink colour combination అండి. ఇదైతే కనుక మనకి ఇట్లా వస్తుంది డిజైన్. ఇది కూడా బర్డ్స్ డిజైన్తో అండ్ చాలా బాగా వచ్చింది. బ్లూ అండ్ పింక్ కలర్ థీమ్లో అయితే కనుక తీసుకోవడం జరిగిందనమాట. చక్కగా ఉంది ఇది కూడా డిజైన్. మెయిన్గా ఈ వచ్చినటువంటి మిడిల్లో డిజైన్ ఏదైతే వచ్చిందో అది బాగా హైలైట్ అవుతుంది. పళ్ళు నుండి చూద్దామండి సారీ. ఇది పళ్ళు, బర్డ్స్ అట్లా ఆ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చింది. ఇక్కడ నుంచి పళ్ళు అయిపోతే ఇక్కడ నుంచి మనకి సారీ అయితే కనుక స్టార్ట్ అవుతుంది. పైన ఏమో pink and gold colour border తీసుకున్నారు, వీవింగ్ అండి బార్డర్లో. అండ్ కింద కూడా వీవింగ్ కాన్సెప్ట్లో అయితే కనుక సారీ మనకి ఇలా వస్తుంది. ఇది కూడా చాలా లేటెస్ట్గా వచ్చింది మనకి మీషోలో, చాలా బాగుంది. Nice sari, light weight sari, gifting purpose అయినా మనం కట్టుకోవాలనుకున్నప్పుడైనా కాన్సెప్ట్లో కూడా మీకైతే మాత్రం సారీ అనేది చాలా చక్కగా కనబడుతుందండి. సో చూడవచ్చు మీరు. యాక్చువల్గా ఇది మీకు వీడియోలో లైక్ మీ మొబైల్లో ఇలా ఉంది, బట్ రియల్గా ఇది చాలా బ్రైట్ బ్లూ అనమాట. అండ్ వీటిలో కూడా కలర్స్ చార్ట్ అవైలబుల్గా ఉంది, మీరు చూసుకుని అయితే కనుక దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇది మొత్తం ఓవరాల్గా అయితే కనుక శారీ అండి, కంప్లీట్ లుక్ అనేది మనకి ఇలాగే వచ్చేస్తుంది. సో నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కంప్లీట్ ఓవరాల్ శారీ ఇది. అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, ఇట్లా డైమండ్ షేప్లో అయితే కనుక మనకి బ్లౌజ్ పాయింట్ కంటిన్యూషన్ శారీకి ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ బార్డర్ అయితే కనుక బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. మీకు వేసినప్పుడు శారీ లుక్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. చక్కగా ఉంటుందండి కట్టాక. ఈ బ్లూ అందరికీ కామన్గా నప్పేటువంటి బ్లూ షేడ్, లైక్ కలర్ చార్ట్తో సంబంధం లేదు, మన స్కిన్ టోన్తో సంబంధం లేదు దీనికి. ఏ దానికైనా కానీ సెట్ అయ్యేటువంటి సూట్ అయిపోయేటువంటి రెగ్యులర్ కలర్ అనమాట. అందరికీ ఇది నప్పుతుందండి ఈ కలర్. చక్కని బ్రైట్ బ్లూకి చక్కగా pink colour combination and white colour and birds డిజైన్తో అయితే కనుక చాలా చక్కగా వచ్చింది. నెక్స్ట్ మరొక సారీ అండి. ఇది కూడా బాగుంది చూడండి, ఒకసారి క్లోజప్ లుక్లో నేను చూపెడుతున్నాను. ఇదేంటంటే గ్రీన్ అండ్ బార్డర్ వచ్చి అయితే కనుక రెడ్ కలర్ కాంబినేషన్ ఆ ప్యాటర్న్లో వచ్చిందండి. అది పట్టుకుంటే జారిపోయే జార్జెట్ అనమాట. అసలు ఆగట్లేదు శారీ అయితే, చాలా ఫ్లోయి ఫ్లోయిగా అయితే కనుక వచ్చిందండి. ఇది మనం బ్లౌజ్ నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఇక ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఎట్లా వచ్చిందంటే అక్కడక్కడ కూడా మనకి ఏంటంటే ఒక ఫ్లవర్ లాంటిది బ్లాక్ కలర్ అయితే కనుక బ్లౌజ్ ఫ్లవర్ వేశారు. దీనిలో కూడా మీకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నాకు పర్టికులర్గా ఈ కలర్ చాలా బాగా అనిపించింది. ఇది మొత్తం అంతా కూడా డిజైన్ అండి. లైక్ ఒకలాంటి ఎలా చెప్పొచ్చు, లోటస్ డిజైన్ are ఇట్లా లతల్లాగా ఉంటాయి కదా అండి, ఆ ప్యాటర్న్లో వచ్చిందనమాట. అక్కడక్కడ కూడా ఇట్లా మనకి ఫ్లవర్ అయితే కనుక ఇచ్చున్నారు ఇలాగా. అండ్ చిన్న పెద్ద లైక్ సైజ్ వైజ్గా డిఫరెంట్ ఫ్లవర్స్ అంటే మొగ్గలు విచ్చుకున్న పువ్వులు ఆ థీమ్లో అయితే కనుక మనకి మంచి ఫ్లోయి మెటీరియల్ జార్జెట్లో అయితే కనుక ఈ సారీ వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక లేటెస్ట్ సారీ. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను, లెంత్ అంతా కూడా చూపిస్తున్నాను అండ్ క్లియర్గా కూడా పళ్ళు ఎలా, డిజైన్ ఎలా, ఫ్యాబ్రిక్ ఎలా, బ్లౌజ్ ఏంటి అనేది కంప్లీట్ సారీ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది.
కనుక మనకి
నైస్ కలర్ అండి. నేను ఇందాక ఆ బ్లూకి చెప్పినట్టుగా ఎవరికైనా కానీ నప్పేటువంటి కలర్ కాంబినేషన్స్లో ఇది కూడా ఒక వన్ ఆఫ్ the shade. ఎవరు వేసుకున్నా భలే ఫ్యాన్సీగా నైస్గా ఉంటుంది. డెఫినెట్గా మీరైతే కనుక ట్రై చేయొచ్చు, అందులో ఎలాంటి సందేహం లేదండి. ఎవరు వేసుకున్నా కానీ కాంబినేషన్ ఇది మంచి కాంబినేషన్. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. ఈ షేడ్ కూడా చాలా బాగుంది. నేను ఇందాక చెప్పినట్లు అందరి దగ్గర ఉండాల్సిన షేడ్ అండ్ ఎవరు వేసుకున్నా కానీ నప్పేటువంటి షేడ్. ఇది కూడా చాలా లేటెస్ట్ కాంబినేషన్ కాంట్రాస్ట్లలో ఇది ఒక మంచి డిజైన్. ఇది కూడా చాలా బాగుందండి. అంటే లైక్ నేను కూడా కాంబినేషన్స్ చూస్తూ ఉంటాను కదా, కాంట్రాస్ట్ కాంబినేషన్స్. నాకు ఈ కాంబినేషన్ చూడగానే నచ్చిందనమాట. అండ్ వెరీ రేర్ కాంబినేషన్ అని చెప్పాలి కాంట్రాస్ట్లోని. ఇట్లా వస్తుంది. బార్డర్ వచ్చేసి గోల్డ్ వీవింగ్ అండి. కంప్లీట్గా అయితే కనుక మనకి లుక్ అనేది సో వేసినప్పుడు మనకి ఇట్లా వస్తుంది ఈ విధంగా. ఈ కలర్ బ్లౌజ్ వేసాక ఇంకా చూడండి అసలు ఎంత అందంగా కనపడుతుంది కదా చీర. మంచి చాక్లెట్ బ్రౌన్కి ఇది బ్లూ కలర్ అయితే కనుక చక్కగా కాంబినేషన్ హైలైట్ ఉందండి. ఇదంతా కూడా జరీ లైన్స్ అనమాట. మీకు క్లోజప్ లుక్ చేస్తాను ఒకసారి మీరు చూసుకున్నట్లయితే కనుక చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్. అండ్ కంప్లీట్గా ఒకసారి అయితే కనుక నేను మొత్తం మీకు సారీ అంతా కూడా చూపించేస్తాను. సపరేట్ బ్లౌజ్ వచ్చిందండి ఇది, ఒకసారి ఆ బ్లౌజ్ కూడా చూపించేస్తాను. సో ఇట్లా వస్తుంది. మీరు మగ్గం వర్క్ రిలేటెడ్ బ్లౌజెస్ వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. కట్ చెంగు పాయింట్తోని కంప్లీట్గా మనకి సారీ అంతా కూడా లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో డెఫినెట్గా నచ్చింది అనుకుంటే మాత్రం ట్రై చేయొచ్చు. నా తరపుకెళ్ళి అయితే మాత్రం ఇది కూడా కలర్ కాంబినేషన్ వైజ్గా హైలీ రికమెండెడ్. చిన్న చిన్న పార్టీస్ లైక్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా హ్యాపీగా అయితే కనుక మీరు వేసేసుకోవచ్చు.
కాంబినేషన్
కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి విస్కో జార్జెట్ రిలేటెడ్లో బ్లౌజ్ పీస్ వచ్చిందండి. జరీ వీవింగ్లోనే వచ్చిందనమాట కాంబినేషన్. ఇది కొంచెం డార్క్ ఇచ్చారు యాక్చువల్గా. కొంచెం ఇది మనకి ఈ బార్డర్ కాంబినేషన్ వచ్చి ఉంటే కనుక ఇంకా అదిరిపోతుండేలే.
సో ఇది కొంచెం డార్క్ బ్లూ అయితే కనుక వచ్చింది, 80 సెంటీమీటర్లో వచ్చిందండి. సో ఒకవేళ కాంబినేషన్ మీకు ఇది ఓకే అనుకుంటే ఓకే, లేదంటే ఫ్యాబ్రిక్ తీసుకునైనా కానీ ఈ కాంబినేషన్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఈ బ్లౌజ్ ఎలాగో డార్క్ బ్లూ ఉంది కాబట్టి వేరే వాటికి మీద కూడా మీకు మిక్స్ అండ్ మ్యాచ్లో వస్తే అట్లా కూడా అయితే కనుక మీరు చక్కగా దీన్ని కూడా కుట్టించుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక మనకి బ్లౌజ్ పీస్ ఈ విధంగా కంప్లీట్ జరీ బూటీ అండ్ సీక్వెన్స్ రిలేటెడ్లో అయితే కనుక 80 సెంటీమీటర్లోని మనకి అయితే కనుక కాంబినేషన్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇది ఒక సారీ అండి. సో అన్నీ బాగున్నాయి ఈరోజు. అండ్ ఏది బాగున్నా సరే మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి క్లియర్గా, నచ్చితే డెఫినెట్గా తీసేసుకోవచ్చు. అండ్ వీడియో బాగుంటే తప్పకుండా లైక్ చేయండి. అండ్ డెఫినెట్గా మీకు వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఫార్వర్డ్ చేయండి అండి. ఇది చూసారా, ఇది కూడా ఒక నైస్ డిజైన్ అండి. మెయిన్గా ఈ వర్క్ ఏదైతే వచ్చిందో, వర్క్ కాదు ఇది యాక్చువల్గా paint type of floral design concept అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, లెనిన్ కాటన్ స్టైల్, చాలా నైస్ సారీ. బ్లాక్ లవర్స్కి అయితే ఇంకా అదరహో అనిపించాలా. అండ్ ఆఫీస్ వేర్ రిలేటెడ్ అయినా కానీ చక్కగా కట్టుకోవచ్చు అండి, చాలా నీట్గా ఉంటుంది. Very nice design, highly recommended. ఇది కూడా ఫ్యాబ్రిక్ వైజ్ అండర్ బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీ అండి. సో నేను కళ్ళతో చూసి చెప్తున్నా, సో ట్రస్ట్ మీ, డెఫినెట్గా నచ్చుతుంది ఇది. అండ్ మీకు కలర్ దిగటం, ఫేడ్ అవటం, లైట్ అవ్వటం ఏ ప్రాబ్లం ఉండదండి. వాష్ చేయండి, హ్యాపీగా వేసుకోండి, మంచి లైఫ్ పక్కా ఇస్తుందండి, అందులో ఏం డౌట్ లేదు, అంత మంచి క్వాలిటీ ఉంది. ఇది కూడా మీకు పళ్ళు నుండి చూస్తున్నామండి. అండ్ ఇక్కడ నుంచి అయితే కనుక మనకి కంప్లీట్గా డిజైన్ అనేది ఈ విధంగా వెళ్తుంది. పళ్ళు అని ఎందుకు చెప్పానంటే ఇక్కడ ఒక బార్డర్ ఉంది చూడండి, ఈ బార్డర్ మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఎండ్ లాగా, ఇది మనం ఇంకా మనం కుట్టుకోవడమే అంచు. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి పళ్ళు అనేది స్టార్ట్ అవుతూ మనకి కంప్లీట్ అయితే కనుక డిజైన్ అంతా కూడా ఈ విధంగానే వస్తూ కంటిన్యూషన్ అయితే కనుక ఇలాగే వెళ్తుంది శారీ అనేది. లెనిన్ కాటన్ అండి, చాలా బాగుంది డిజైన్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఇదైతే కనుక మనకి కట్టుచెంగు పాయింట్, ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. సో ఇదేంటంటే చిన్న చిన్న ఎలిఫెంట్స్తో అయితే కనుక మనకి బ్లౌజ్ మీద ఈ విధంగా ఇచ్చేసారు కాన్సెప్ట్ అనేది. గోల్డ్ టూ సైడ్ కూడా గోల్డ్ బార్డరే వచ్చింది, ఇది కూడా గోల్డ్ బార్డర్ అండి. సో చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుందండి. కట్టినాక లుక్ అద్రాల్సిందే, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ బ్లాక్ లవర్స్ అయితే మాత్రం ఇంకా అస్సలు వదులుకోవద్దు, డెఫినెట్గా అయితే కనుక హైలీ రికమెండెడ్ అండి. ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ చాలా బాగా నైస్గా సూట్ అయ్యేటువంటి సారీ ఇది. ఇట్లా వస్తుంది కాంబినేషన్, సూపర్ సూపర్ సూపర్, కట్టినాక ఇంకా సూపర్. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. నేను ఎన్నిసార్లు చెప్పానంటే, సో ట్రస్ట్ మీ, బ్లాక్ లవర్స్కైనా కానివ్వండి, అండ్ ఇలాంటి లెనిన్ కాటన్ సారీస్ కోసం చూస్తుంటే మాత్రం అండర్ బడ్జెట్లో the best piece. ఎన్ని డౌట్ లేకుండా అయితే కనుక మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. చాలా మంచి చీర, క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది, ఫస్ట్ క్లాస్ ఉందండి. ఓకే, ఇది మన last sari. I think total 9 శారీస్తో అయితే కనుక ఈరోజు మనం ఈ వీడియో అయితే కనుక చూసాము. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, నచ్చిందనుకుంటే కనుక డెఫినెట్గా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ రేపు వచ్చేస్తాను మళ్ళీ మీ అందరినీ కూడా కలవడానికి. అప్పటి వరకు bye bye, thank you, take care, thanks for watching friends, bye bye.